నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో నేను కువైట్ నుంచి వచ్చినప్పటి నుంచి అదే ఉంది కదా, అదే నన్ను కాపాడుతుంది. అంటే సెగ తట్టుకోలేకుండా అనమాట. ఎప్పటి నుంచి ఏసీ బిగించాలా బిగించాలా అనుకుంటా ఉన్నాము, కానీ కొత్త ఇల్లు అయితే అంటే మా ఇల్లు అయితే బాగుంటుంది అనుకునేవాడిని. ఎందుకు ఏసీ బిగించుకో, మన సొంత ఇల్లు అయితే బాగుంటుంది, ఏదైనా తెచ్చుకోవాలన్నా కూడా సొంత ఇల్లు అయితే బాగుంటుంది అనిపించేది. కానీ ఈ చెమటకి ఈ సెగకి తట్టుకోలేక సో మొత్తానికి ఏసీ అయితే కొన్నా అనమాట. ఇదంతా చెమట కారణమే, అంటే సెగ కారణమే అనమాట. అదో ఏసీ ఇప్పుడే ఇంట్లో బిగిస్తున్నారు. సో లైట్ వేసి చూపిస్తా. ఇంక ఇదే మనం కొన్న కంపెనీ ఏసీ, లోయాడా లాయడ్ అన్న వచ్చినాడు బిగించేదానికి. ఏసీ ఎంజాయ్ పండగ, ఆమె సంతోషంలో ఉందన్నమాట. ఇది ఇంకా ఇది మా బెడ్రూము. ఈ బెడ్రూమ్లోనే ఏసీ బిగించాలన్నమాట. ఈడైతే మొత్తం హాల్లో కూడా ఒకసారి వాకిలు తెరిచేసినామంటే ఇక్కడ మొత్తం హాల్లో కూడా వస్తుంది అని చెప్పి, అయినా ఏసీ అనేది బెడ్రూమ్లోనే ఉండాలి, కానీ ఆడ బిగించినాం అనుకో వాకిలు తెరిస్తే మొత్తం వీడికి కూడా వస్తుంది చల్లగా, సంతోషం పట్టలేకుండా. ఇంకా అది మిషన్ అనమాట దాన్ని. అసలు ఇది మామూలుగా కువైట్లో చాలా బరువు ఉంటుంది ఇది. అసలు ఒక మనిషి ఎత్తలేడు అసలు ఆ మారిగా, ఇంకొక మనిషి లిఫ్ట్ చేయాల్సిందే. నిన్న నేను ఎత్తుకొని వచ్చేటప్పుడు సింపుల్గా నేనే ఎత్తుకొని వచ్చేసా దాన్ని. చాలా అసలు గేజే లేదు అసలు అది. ఇదే ఈ కంపెనీనా లేకపోతే అన్నీ అంతేనా?
ఇన్వర్టర్ మోడల్ అన్నీ అంతే, వెయిట్ లేదు.
చాలా అసలు వెయిటే లేదు అసలు ఇది. ఏం బా హ్యాపీనా?
హ్యాపీ.
ఏమంటున్నావా?
లెక్క కట్టద్దా దానికి?
వారిని
ఏమైతే లెక్క కట్టి కొనుక్కొని వచ్చినట్టు మాట్లాడుతున్నావే.
లెక్క కడదాంలే,
నెల నెల లెక్క కట్టాలా దానికి?
కడదాం కానీ కడదాంలే, ఏముండదు.
ఆ?
సో అది
అది తిరిపినాక ప్రశాంతత ఉండదు. ఏసీ వచ్చినా కూడా.
8 నెలలే కదా, 8 నెలలే కదా
ఆ? 8 నెలల ఏ నెల తీరిపోవద్దా?
తీరిపోతుందా దేవుడి దేవుడు.
ఇంకా ఉండాయి అప్పులు, ఎన్ని బిన్న తిరిగిపోతే అప్పుడు హ్యాపీ ప్రశాంతంగా నాకు.
సరే సర్లే అట్ట అనుకుంటే ఎట్టా. సో అది ఫైనాన్స్లో తెచ్చిన అనమాట.
సరే అది
అంటే 2 కంతులు కట్టినా, మిగతాదంతా లోన్ పెట్టుకున్నా బజాజ్ ఫైనాన్స్లో. సో అందుకోసం ఆమె మొహం నల్లగా పెట్టుకుంది అనమాట. అంటే క్యాష్ పెట్టి తేలే కదా నువ్వు అని చెప్పి అంటుంది. కడదాంలే, నిదానమే కడదాంలే, సరేనా, టెన్షన్ పడ. నీకెందుకు టెన్షన్, నేను కదా కట్టేది.
నువ్వు కట్టినా కూడా ఎవరు కట్టినా టెన్షన్ ఉండదా?
సరే సరేలే, భయపడద్దు, సరేలే.
ఎవరి మీద అప్పులు తీసుకోవాలి కదా.
మాకు ఈడైతే హోల్ లేదు, ఈ హోల్ అయితే వేయాలంట. ఇప్పుడు ఆడ పెద్ద ఇది వేశారంట.
హోల్.
ఏ సౌండ్ వచ్చేది, టీవీ సౌండ్ వస్తుంది, ట్రర్రని సౌండ్ వస్తుంది, వినలేము ఆ సౌండ్. ఈడ పొద్దున్న లేచినప్పటి నుంచి అట్టే ఉంటుంది. అవును పాపం జ్వరం. ఎంత బాగా సప్పిడి మొహం. మనమైతే రూమ్కి సెంటర్లో బిగిస్తామని చెప్పినాము. అది రూమ్ సెంటర్లో బిగిస్తే ఇట్లా బయటికి కూడా వస్తుంది గాలి.
బయటికి వస్తుంది కాదు, చూసేదానికి కూడా బాగుంటుంది. మధ్యలో బిగించి
చూసేదానికి బాగుండేదానికి బిగించుకుంటున్నావా లేకపోతే చల్లదనానికి బిగించుకుంటున్నావా?
చూసేదానికే బిగించుకుంటాను నేనైతే.
నీది అట్లా ఉన్నది మరి చూద్దాం. ఇంకెట్టయితే అట్టయిందిలే.
ఇంకోటి వచ్చి మళ్ళీ ఇది వేసి బిగించిన తర్వాత మళ్ళా దీనికి మళ్ళా కరెంట్ ఆఫీస్లోకి పోయి ఏంటంటే టన్నులు మళ్ళీ బిగియాలంట.
టన్ను పెంచాల, బిగియాలి కాదు.
అదే టన్నులు పెంచాలంట. 2 టన్నులే ఉందంట మాది, 3 టన్నులుగా ఉండాలంట. అప్పుడు ఏసీ పని చేస్తుందా? లేదంటే పని చేయదా?
ఏసీ పని చేసేది కాదు. కరెంటు ఎప్పుడైనా అప్ అండ్ డౌన్ అయినా అట్లా.
ఏం కాదు.
ఇంకోటి ఏంటంటే స్టెప్లైజర్ వేయలేదు అనుకుంటా, ఇంకా అది కొనాల్సిందే కదా.
ఏంది అంత లెక్క పెట్టి ఏమి వాళ్ళు ఇవ్వకుండా మనమే కొనుక్కోవాలా?
ఇంకా ఎన్ని సపరేట్ అన్నీ వాళ్ళే ఇస్తారా సపరేట్ అన్నీ?
ఆడ తీసుకుని ఉండొచ్చు కదా నువ్వు.
ఇయ్యరు. ఇప్పుడైతే డ్రిల్ వేస్తున్నాడు, వాళ్ళు ఏమంటారు, వాళ్ళు భయపడిపోతారు ఇంకా సౌండ్కి. ఏమంత సౌండ్ రావడంలే, బర్ర అంటుంది, పడిపోయింది. మిషన్ కాబట్టి ఒక సెకండ్లో పడిపోయింది. అదే చేత్తో కొట్టేటట్టు అయితే అంతే. ఇక అది దుప్పటి ఏమని చెప్పింది ఆడ, దుప్పటి వేసిన గబ్బు.
నేను దాని మీద ఏమని చెప్పాను నీకు?
నువ్వు క్లారిటీగా చెప్పాలా,
బెడ్షీట్ల మీద వేయని చెప్పిన నువ్వు మెంటలా అది పరగతో తోసేస్తే వచ్చేస్తుంది చెక్క మీద.
వాటి మీద బేస్ చెప్పాలా. నువ్వు చెప్పాలా ఇది పలానా.
ఇప్పుడు బెడ్షీట్ మళ్ళీ ఉతకాల్సి వస్తే వస్తుంది. బాగా బాగా పనిచేస్తాను తెలియదు,
నాకు ఏదైనా క్లారిటీగా చెప్పాలా నువ్వు.
మైండ్ బాగా పనిచేస్తుంది కదా అని చెప్పి చెప్పినాను.
అవును, క్లారిటీగా చెప్తే దానిపైన క్లారిటీగా వస్తుంది పని.
ఏసీ వస్తుందని ఏసీ మీద లోపం ఉండదు మనం చెప్పింది అర్థం చేసుకోవడంలే.
అది సర్దుతా బెడ్ తీసుకొని దెబ్బకి మిషన్తో బొక్క పడిపోయింది. కానీ మా ఇల్లు మొత్తం నాశనం అయిపోయింది. దుమ్ము దుమ్ము, ఈ దుమ్ము దుమ్ము అంతా తుడసాలంటే సినిమా కనబడుతుంది. మొత్తం మంచం అంతా గబ్బు అయిపోయింది.
ఎట్ట పరుపు వేసినాను, పరుపు
నువ్వే కదా పరుపు మీద దుప్పటి అంటే.
నాకు తెలియదు కదా, తెలియదు నాకు. ఎవడైనా చూస్తే తెలుస్తుంది.
మా ఇంటికి వచ్చినాక అన్నీ చూస్తున్నావు.
ఏసీ కింద కూడా పెళ్లి కాకుండా పనుకుంది.
అవును, ఏరే వాళ్ళు ఇంట్లో
ఏ ఇంట్లో అయినా నేను ఎంత చెప్పింటే చేయించింది.
అవును, నేనే పెళ్ళి.
ఏం చేసా? ఓయమ్మా, ఇదేనా దుమ్మంతా స్వామి?
ఇది దుమ్ము కడిగేటప్పుడు దుమ్ము లేచిపోతుంది. ఇంకా ఇదేమో ఆడొస్తుంది మధ్యలో స్టాండ్, దాడల్లా మధ్యలో వస్తుంది. అది మంచం ఏమో గబ్బు గబ్బు అయిపోయింది.
అవును,
ఇది పరిస్థితి.
కత్తి ఉండాలి ఒకటి చాలు. నీకైతే తెలివే లేదు బా నాయన. అవి కట్టను అవి తీస్తేమి వాళ్ళు చెప్పిందాక చెయ్యవు నువ్వు ఏదే కానీ. దుమ్ము వస్తే మళ్ళీ మనమే కదా ఉతుక్కోవాల్సిందే. జుడా
ఇదిలే ఇదిలే బ్యాగ్లో ఇదిలిగా పక్కన ఇదిలే
ఏమి ఇదిలిసిన నాశనం అయిపోయింది పో. ఏమీ తెలియదు నీకు, అన్నీ చెప్పాలా మళ్ళా నన్ను అంటావు. ఇది అవన్నీ తీసేయాలా? దుమ్ము మంచాల మీద వేసేయాలి ఇంకెందుకు?
ఉండేలే ఇంకా ఆడ వెయ్యి మళ్ళా మొత్తం పడకంట, గబ్బు అయిపోకుండా అయిపోయిందిలే.
ఎద్దు వద్దులే, అయిపోయిందిలే.
అది బాగా ఒక రవ్వ హోల్ పడిపోయింది. ఇంకా ఇది డ్రిల్లింగ్ మిషన్తో అవి వేస్తారు అంతే. ఇంకా
తెలివి.
అవును, నీకే తెలియదు అన్నీ ఒక రవ్వ నాకు
ఓ మంచాల మీద అంతా పడింది.
ఏడబడింది పర్లేదులే.
దుమ్ము
ఇంకొక రవ్వ అంతే మామూలే. ఇంకా
దో.
కదంతే, ఇంకా పడదా ఇంకా లేదులే, అయిపోయింది. ఇంకా హోల్ పడిపిల్ల, ఇంకా ఇంకేం అవసరం లేదు.
ఆహా, ఎవరన్నా చేస్తే పెట్టుకుంటారులే,
ఎవరన్నా చేరినప్పుడు పెట్టుకుంటారు.
అందాక కట్టే ఉంటారు.
మెత్తాలి దాన్ని,
టేపులు బేసిస్తే సరిపోతుంది.
మెత్తుతా ఇప్పుడు మెత్తాల సిమెంట్, తెల్ల సిమెంట్ మనం మెత్తాల.
వాళ్ళు వేసేస్తారా? మనమా
ఇంత పక్కన ఉన్నదన్న సిమెంట్ ఆ అంకుల్ ఇస్తాను నేను, తీసుకొని అందులో వేస్తే సరిపోతుంది.
అన్నాడా? ఎవరు చెప్పినారు నీకు?
పక్కన సిమెంట్ వేస్తే మంచిదంట, వాటర్ లోపల రాకుండా.
ఆహాహా.
మనకు మంచిది, వాళ్ళకి కాదు.
కింద మాట్లాడొచ్చినావు.
మనకు కాదు, వాళ్ళకి మంచిది. మనకు వాళ్ళకి కాదు, మనకు మంచిది, నీళ్ళు లోపల రాక. అందుకే సిమెంట్ మెత్తేసినాం అనుకో నీళ్ళు రావు. ఆ పైపు ఉంటుంది చూడు, నీళ్ళ పైపు, అది కిందికి పెట్టేస్తే సరిపోతుంది.
గోడలకంతా అయింది కదా. నేను
ఇంకా మామూలు అయితే ఇంకా. సో ఇప్పుడైతే ఆయన బయటికి పోయినాడు అనమాట, అంటే టేప్ తీసుకురావడానికి. హోల్ అయితే వేసేసినాడు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఈ పైపులు దాంట్లో పెడతారనమాట. ఇదంతా కూడా నేను కువైట్లో, అంటే మా కువైటి వాళ్ళ కంపెనీ ఉందన్నమాట, ఏసీ కంపెనీనే. సో అక్కడ చూస్తూ ఉండేవాడిని ఇవన్నీ బిగించేటప్పుడు. అప్పుడు నేను కూడా నేర్చుకుందాం అనుకున్నా, కానీ నాకు నేను పోయింది డ్రైవింగ్ పని కదా అని.
నేర్చుకుని ఉంటే ఇప్పుడు లెక్క 2000 2500 మిగిలిపోయింది.
చూసినావా అట్లున్నది, అన్నీ నేర్చుకోవాలంట నేను. తప్పులే నేర్చుకోవడంలో, కానీ నేను కంటిన్యూగా దాని పని మీద పోయింటే నేర్చుకునేసింది బా. పోయింది డ్రైవింగ్ పని కదా.
సో ఒక నెల 2 నెలలు లైసెన్స్ రానప్పుడు వాళ్ళు దీనికే తీసుకోబోతున్నారు నన్ను. అప్పుడు నేర్చుకుంటా ఉన్నా కొద్ది కొద్దిగా, అందుకే ఆయనకి చెప్తాను ఇది టేపు నింది అది ఇది అని.
చూడు
ఇంకా మామూలు పడుతుంది, ఇంకా తుడుచుకోవాలా. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఏసీ బిగించేస్తాము. పైపులు మాత్రం బయట మాత్రము ఎట్ట చేయాలో ఏమో అర్థం కావడంలా, ఏడ బిగాలో ఏడ పెట్టాలో మిషన్ అని. ఆల్రెడీ కింద వాళ్ళది ఉన్నది ఇంటి, మా ఇంటికి ఆనుకొని ఉంది అది. సో ఇప్పుడు మా కిటికీ పైన పెడదామంటే ఆ బండ చాలా పతలాగా ఉన్నది. ఆ బండ పైన పెట్టామంటే ఎప్పుడు ఇరిగిపోయి పడిపోతుంది. సో అందుకే బండ పైన లేకుండా వాళ్ళు స్టాండ్ ఇచ్చినారు దానికి మిషన్కి. ఇంకా వాళ్ళు పెట్టిన దాన్ని పక్కన పెట్టాలి.
ఎట్టంటే ఇల్లు కట్టించేటప్పుడు చేసుకునేయాల, బాగుంటుంది. ఇట్ట పంచాయతీ లేకుండా
ఇట్టటి పని అంటే హోల్ పెట్టించేసి ఏదన్నా కప్పేసి ప్లాస్టిక్ ఏదో పెట్టేస్తే అవన్నీ నువ్వు ఇల్లు కట్టేటప్పుడు ప్లాన్ చేయి.
కప్పేసింటే ఇది కూడా పనికి పని. మళ్ళా
సో నీ తెలివి ప్రకారం నువ్వు కట్టుకో ఇల్లు.
దేవుడు కరుణిస్తే ఇంత ఇల్లు కట్టుకుంటే చాలు. అంటే పైన పైన లేకుండా ఈ మాత్రం ఇల్లు ఉంటే చాలు.
సో అది ఇంకా ఆయన వస్తే దాని తర్వాత చూద్దాం ఏం చేస్తాడు. ఏంది బా
మంచము 6 అడుగులు వెడల్పు, 5 అడుగులు పొడుగు తెమ్మంటే ఇట్లా 5 ఇట్లా 4 తెచ్చినాడు చూడండి. చిన్న మంచం మాది,
చాలే బాబు మన ఇద్దరికి ఏమన్నా చిన్న మంచం బాగుంది.
ఇరికిరుకుంటుంది మంచం.
నువ్వు మొత్తం ఇల్లు అంతా కావాలి దొల్లేదానికి.
పెద్ద మంచం తీసుకోవాలా, ఫ్యూచర్లో పనికి వస్తుంది.
అవును, ఆహా పిల్లలు పుడతానా?
మళ్ళీ మారుస్తావా? మనం కోటీశ్వర్లమా? ఇది వాడు భారతంగా కూడా తెచ్చుకుందాంలే అనుకునేదానికి.
అది అమ్మేది ఇంకోటి తెచ్చేది, అమ్ముకుంటాము.
ఎవరు కొనుక్కుంటారు?
ఎందుకు పారేస్తారు? ఏం కోయేటోళ్ళు మనం ఏమన్నా బయట పారేసేదానికి?
ఎవరు కొనుక్కుంటారా?
ఎందుకు కొనుక్కోరా?
ఏమమ్మా
ఇంకా అన్న వాళ్ళు కూడా వచ్చినారు. ఇదో మా అమ్మ కూడా వచ్చింది చూసేదానికి వేసి. ఏమ్మా హ్యాపీనా? హ్యాపీ అంట. దాడ కూడా హోల్స్ వేసినారు అనమాట. దాడ కూడా బొక్కలు వేసినారు అది పెట్టేదానికి మిషన్. అదే ఏసీ మిషన్ అయితే వెనక, అది సెంటర్ అనమాట. స్టాండ్ దానికి స్టాండ్ కూడా అయిపోయింది, బిగించేసినారు ఆడ. ఇప్పుడు దాన్ని మిషన్ ఆడ తగిలిస్తారు, కల వస్తుంది అప్పుడు రూమ్కి మొత్తం రూమే కల వస్తుంది అనమాట. చూడు ఆడ పెడతారు.
వాడిదా తొందర వాడు.
ఆ బొక్కలో పోతుంది వైరు, పైపులు గీపులు అన్నీ.
थोड़ा मिला के ना लो।
ఈ బాడిగలలో ఉంటే ఏందిరా పంచాయతీ అంటే తీసేటప్పుడు పెట్టేటప్పుడు పెద్ద పంచాయతీ. సొట్టున్నదా కూర్చుంటుంది చూడు, అక్కడ కూర్చుంటుంది. అది వాళ్ళు అది పెట్టి చెక్ చేస్తారు స్ట్రైట్ ఉన్నదా లేదా ఫస్ట్ చెక్ చేసినారు వాళ్ళు. చెక్ చేసిన తర్వాత బిగిస్తారు. అది ఇప్పుడు రూమ్ ఎక్కాలి వచ్చింది. స్ట్రైట్ ఉన్నదా చూడు, స్ట్రైట్ ఉన్నదా లేదా?
కష్టాలేమో
స్ట్రైట్ ఉన్నదా లేదా?
అవి కనొస్తుందా?
ఆ వైర్ దానికి కనెక్షన్ ఇచ్చేస్తారా?
కాండారు
కనొస్తుంది ఒకరు కనరా కనరా దాచిపెట్టుకో, నువ్వు చేయిపో చూడు మా
కనొస్తుందా?
కాండారు.
పో చూడు పో, కనపచ్చిందా? దానికి ఆల్రెడీ కనెక్షన్ ఇచ్చున్నారు ఆడ స్విచ్, దాంట్లోనే డైరెక్ట్ కనెక్షన్ చేయొచ్చు.
మీ అమ్మకి వేస్తే
ఇంకా ఆ కనెక్షన్ ఇచ్చినోడు ఆ బొక్క కూడా ఇచ్చేసి ఏదైనా వేసింటే డైరెక్ట్ వేసుకోవచ్చు కదా.
ఇల్లు కట్టేవాడికి అడగాలి అది.
అదే ఇప్పుడు మా వారి కూడా అదే అంటుంది, ఇల్లు కట్టేటప్పుడే ఆ హోల్ కూడా పెట్టేస్తే నీట్గా ఉంటుంది.
అవును, అందరు పెట్టుకుంటారు. మీరు మీరే
లే వీళ్ళది కింద మామూలుగా ఆ హోల్ కూడా పెట్టేస్తే బాగుంటుంది నీట్గా.
అందరు పెట్టుకుంటారు నా కొంతమంది తెలియక.
మాది బాడిగ.
ఎవరు ఏసీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు నేను.
ఇల్లు కట్టేటప్పుడే అక్కడ కనెక్షన్ ఇచ్చినారు, దానిపైన ఒక హోల్ పెట్టేసి ఇప్పుడు మామూలుగా ఇవి ఉన్నాయి కదా కరెంటు, సో ప్లాస్టిక్ మూత వస్తాయి దానికి, ఆ హోల్ పెట్టేసి దానికి ఆ మూతకి కప్పేసారనుకో, రేపొద్దున ఏసీ బిగించుకునే వాళ్ళు ఉన్నారనుకో దాన్ని పెరిగేసినామంటే డైరెక్ట్ పెట్టేయచ్చు.
పోతే లేదు
ఇప్పుడు మొత్తం ఇదంతా గలీజ్ అయిపోయింది అనమాట.
బ్రో, కొంచెం వీడికి అట్లా తీసుకో బ్రో, ఊరికే నీకే తీసుకుంటా.
కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకైతే మంచి యూజ్ అవుతుంది హోల్ పెడితే. కొంతమంది తెలియక డైరెక్ట్ కట్టేస్తారనమాట. డైరెక్ట్ కట్టేసినప్పుడు ఈ విధంగా మొత్తం
బ్రో స్లోర్ అంటా చేయండి బ్రో, వీడికి
ఏందా ఉన్నాడు ఉన్నాడు.
వీడికి కొంచెం తీసుకోండి అన్నా బ్రో. మన్నూరు బండిలోనే మన్నూరు.
ఎక్సైట్ కొడుతుండే యూట్యూబ్ ఛానల్.
అన్నోళ్ళు కూడా అంటున్నారు ఆల్రెడీ చాలామంది పెడుతున్నారు నా హోలు, కొంతమంది పెట్టడం లేదు అని.
మీరు పెట్టలేదు అని కదా, మాది మా ఇల్లు
మమ్మల్ని పెట్టమంటే మాది కాదు ఇల్లు.
మా ఇల్లు అనుకొని మీరు పెట్టలేదు అంతే.
అక్కడ హోల్ పెట్టేశారంటే డైరెక్ట్ ఏసీ బిగించుకునే వాళ్ళు పైపులు దాంట్లో పెట్టేస్తారు, ఇదంతా పంచాయతీ లేకుండా. సో అది ఇంక ఇక్కడ రూమ్లో అయితే అయిపోయింది. డైరెక్ట్ ఇంకా పైకి అనమాట, పైన మిషన్ బిగించేదానికి పైకి పోతున్నారు. వైర్ బాక్స్ కూడా కావాలంట, చూద్దాం. ఇది నేను ఉండే ఇల్లు. పైనుంచి లాగాలంటే కొంత కష్టం అని చెప్పి ఇప్పుడు పక్కన ఇంట్లో పోతున్నాం. పక్కన ఇల్లు నుంచి ఆ పక్క గోడ దాటి దొంగల్లాగా దాటుకొని పోవాలన్నమాట.
ఏనా అయిపోయిందా? బిగించేసారా?
ఇలా ఇక్కడ బిగాలి ఇదన్నమాట. ఇంకా పైన మా గోడ కా నుంచి ఆల్రెడీ ఇంటికల్లా వెళ్తున్నారు. అది ఏడుంది ఇంటికల్లా వాళ్ళది. ఇంకా మాది ఇంకా ఆ పక్క బిగియాల్సిందే. ఇంకా పైన వచ్చేసింది బయటికి అది వైర్ మాది, ఆ వైర్ అదే. ఇంక ఇక్కడ కింద బిగించడానికి కుదరదు, ఇంకా ఆ పైన బిగియాల్సిందే సైడ్కి.
కిటికీలో నుంచి కూడా తీసుకోలేమా బ్రో?
అదే ఈ కిటికీలోంచి అదో కింద బ్రో వాళ్ళ అదే చోటు ఎత్తుకోమన్నాడు, కలెక్షన్ ఇచ్చినాడంట. ఇంకొక వైర్ తెచ్చినాడు చూడు మీరు పచ్చది, అది దీన్ని తగిలించుకున్నా రాదా? సరిపోదా?
ఇదే సరిపోతుంది అనుకుంటా, ఒకటి ఇక్కడ కిటికీలో తగిలిస్తుంది.
అది కిటికీ ఏదో కరెక్ట్గా నాకైతే ఐడియా లేదు, ఇదే అనుకుంటా.
ఇదే బ్రో మనం బిగించిందా దాని పక్కన ఏది ఇదే కిందిది
ఇదే పైదే, ఇది ఓకే. అదేంది అది?
అదేమో తెలియదు బ్రో. హమాం బాత్రూమ్
ఇది మాత్రం ఓకే ఓకే. దీంట్లో ఇద్దాం చోట తీసుకో చోట.
ఎందుకు అందదనా?
అందదు. ఆహా.
పోయే నహిరా
లేదంట. ఇంక ఇది మా బాత్రూమ్, ఇంక బాత్రూంలోంచి కలెక్షన్ ఇచ్చాలి వాళ్ళకి, డ్రిల్లింగ్ మిషన్ పని చేయాలి కాబట్టి. ఆ పక్క వాళ్ళు గోడ దూకేది గీడ దూకేది ఏమన్నా ఇబ్బంది ఏమో. ఆడ బిగియాల్సిందే పైన. జాగ్రత్తనా, అలవాటు అంటావా? అంతే. ఆ హమామద వేసేయలే, నేను ఫోన్ చేస్తాలే.
ఫోన్ చేయను కరీదే
ఇప్పుడు ఇక్కడ బిగించేదానికి కుదరదు. ఈయన పక్కన ఆయన పాపం కొద్దిగా ఎగురుతున్నాడు అనమాట, ఆయన గోడకి ఇబ్బంది అంట, గుచ్చుకుంటున్నాయంట అవి. సో అవి గుచ్చుకోకూడదు అంటే ఈడ వేసుకోవాలి. ఇంక నేను ఇంక ఈ పక్క వేద్దాము అంటున్నాడు అన్న కూడా. ఇంకా పాపం అవతలు దాటుకునే వాళ్ళు కూడా యువతలకు వచ్చేస్తున్నారు. ఇంకా లేదు పెద్ద ఆయన గుచ్చుకోదు లేపో.
करो
ఇక్కడ వేసినామంటే పైపు కూడా దగ్గర ఉన్నది. ఇంకా ఆ పైన వేయాలంటే ఇదంతా పైపు వేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, మళ్ళీ ఏసీ వస్తుందంట.
तो भाई क्या होता है, कितनी देर का काम, आधा घंटे का काम नहीं बोलता तो मैं डबल काम करता, क्या करता बोलो।
సో అందుకోసము ఈ సైడ్ వేస్తామంటున్నారు.
पाइप डाला तो उसे एसी भी काम करता डालता ఉంది.
అంతే. ఏదైనా సొంత ఇల్లు ఉండాలి. సొంత ఇల్లు ఉంటే, సో సొంత ఇల్లు లేదు కాబట్టి ఇంకా ఏం చేయలేం. ఈడ బిగించుకోవాల్సిందే.
ఎప్పుడు కావాలంటే बनाते आएगा ये स्टेप आते हैं.
ఈ పైన ఈ సైడ్ బిగించేసినామంటే వీళ్ళు ఇల్లు కట్టేటప్పుడు ఖచ్చితంగా దాన్ని పెరిగేయాలి, అంతే అంతే. అప్పటికి ఖాళీ చేసేయాలి అంతే. ఇది మొత్తానికి మిషన్ కూడా ఆడ బిగించేసినారు. కాకపోతే ఈ పక్కకు వచ్చేసింది, ఈ వీళ్ళ మిద్ది పైకి వచ్చేసింది అది స్టాండ్. రాదనుకున్నాము కానీ వస్తుంది. మొత్తానికి ఈడైతే కనెక్షన్ ఇచ్చేసినారు. కనెక్షన్ ఇచ్చేసి పైపు వైట్ సిమెంట్ మొత్తం నీట్గా టేప్ కూడా చుట్టేసినారు. ఇంకా కిందికి పోయి దానికి కూడా కనెక్షన్ ఇచ్చేస్తే చల్లగా పనుకోనే. ఇంకా పనిలో పని మన దగ్గర మిషన్ లేదు, మనం ఇంట్లో సీలలు కొట్ల ఏడ అన్ని పటాలన్నీ ఈడ పెట్టినామన్నమాట. ఇంకా మన సిల్వర్ ప్లే బటన్ కూడా ఈడ తగిలిద్దామని చెప్పి 2 స్క్రూలు కూడా వేయించేసిన. ఏసీ కూడా ఆన్ చేసేసినారు. 24 AC. అబ్బా ఇది వాంగ చూడు ఏమో మా ఓ పోమ్మా అంటే ఆన్ చూసినట్టు
చూసిన ఆన్ చేసినాలే, ఆన్ చేసిన.
ఈడ దాకా వస్తుంది. ఇంకా పండుగ ఎంజాయ్ నవ్వుకో.
है बैग में है
సో ఏసీ కూడా ఆన్ అయిపోయింది.
చలి పెడుతుంది, చలి పెడుతుంది.
24లోనే చల్లగా ఉన్నది. అంటే కొత్తది కదబ్బా, చలి పడుతుంది, చలి పడుతుంది కొత్తది కాబట్టి. ఇంకా ఈ ప్లేట్ ఆడ పెట్టేసినాం అనుకో, మనం ఒక గుర్తింపు వచ్చిందన్నమాట. ఇవా కొంపకి కళ వచ్చింది, అది పడతానే.
చిన్న
స్టార్ట్ అయిపోయింది
రిమోట్ ఎక్కడ
దీని కవర్ ఇది ఇంకోటి దాంట్లో మ్యాట్ వస్తుంది. నార్మల్ మోడ్లో వచ్చేస్తుంది. స్టార్ మోడ్ అనేది స్టార్ మోడ్లో ఉంది. ఇక్కడ స్టార్ కనిపిస్తుంది కదా మీకు. స్టార్లో ఉన్నప్పుడు టెంపరేచర్ తగ్గుతుంది, పెరుగుతుంది, కూలింగ్ కూడా వస్తుంది.
ఓకే ఓకే మూడులో పెడితే అవునా?
ఏమైనా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అది మోడ్ ఒకసారి మార్చారనుకోండి, ఇది డ్రై మోడ్. వాటర్ డ్రాప్ వచ్చిందా దాంట్లో వచ్చేసి మీకు ఏమైనా డస్ట్ గిస్ట్ ఉంటే కరిగిపోయి బయటికి పోతుంది ఆటోమేటిక్గా.
అవునవును, ఆటోమేటిక్గా. ఓకే.
ఇది ఫ్యాన్ మోడ్. నెక్స్ట్ ఈ మోడ్ చేంజ్ చేస్తే ఫ్యాన్ లాగా గాలి వస్తుంది, కూలింగ్ రాదు.
ఫ్యాన్ వచ్చి Okay okay, only fan.
just fan లాగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సన్ మోడ్ యూజ్ లేదు. మళ్ళీ ఆటో మోడ్. ఆటో మోడ్లో 24 ఉంటుంది, తగ్గదు పెరగదు, టెంపరేచర్ ఏం కాదు.
ఓకే okay
24లోనే ఆటోమేటిక్గా అదే ఉంటుంది. మనం తగ్గించుకోవాలి పెంచుకోవాలనుకుంటే మోడ్ మార్చి స్టార్లో పెడితేనే కూలింగ్ వస్తుంది.
okay. అవునా?
ఆటో మోడ్ స్టార్ ఉంటేనే కూలింగ్, దాని తప్ప వేరే మోడ్లో ఉంటే కూలింగ్ రాదు.
ఓకే సరే.
ఇది వర్టికల్ స్వింగ్.
ఇక్కడ డాట్ కనిపిస్తుందా మొత్తం పైకి, అక్కడ స్వింగ్ కూడా పైకి వచ్చేస్తుంది.
అవును.
ఇట్లా ఎట్లా మారుస్తామో మనము అట్లా కిందికి దిగుతుంది. ఈ డాట్ ఒకటి కింద ఒక డాట్ పైన వచ్చినంత వరకు ఒత్తితే ఆటోమేటిక్గా కింద మీద అదే రొటేషన్ అవుతుంది.
ఓకే.
ఇది హారిజంటల్.
ఓకే.
ఒకసారి ఒత్తితే లెఫ్ట్ రైట్, అది Up and down, ఇది left right.
Okay okay. Left right. Okay.
Fan speeding 2 3 4 1 కోసం సపరేట్గా ఒక సైలెంట్ అని బటన్ ఇచ్చిండు 1కి.
ఓకే. నీకు పెంచితే మాత్రము సైలెంట్ కాదు.
2 2 3 4 వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది.
సైలెంట్ కాదు.
సైలెంట్గా రావాలంటే సైలెంట్ బటన్ వస్తేనే 1లో వస్తుంది.
Okay okay
అది
కొత్త మోడల్
ఇది my mode అంటే కూడా స్టార్ మోడే.
ఓకే.
ఇది టైమర్ యూస్ చేస్తారు ఇంట్లో.
టైమర్ ఏముందుకు అవసరం లేదు.
సరే, ఇది ఫైన్ 1 వైఫై హ్యూమిడిటీ అనేది ఒక జాగ్ వస్తుంది కదా దానికి.
అబ్బచ్చా అబ్బచ్చా చల్లగా పనుకుంటా ఏ బచ్చా. సో మొత్తానికి మనమైతే ఏసీ బిగించేసినాము. ఇక్కడైతే గబ్బు గబ్బు అయిపోయింది.
ఏడంతా గలీజ్ అయిపోయింది గాడికి దోశ.
ఇంకా ఏనా అవునా,
అది ఎత్తేయాలా, చక్క ఎత్తేయాల, దాని సందులో అంతా పడింది అది దండిగా.
ఇంకా ఇదంతా క్లీన్ చేసుకోవాలా. సో చూసారు కదా, ఇది ఫిట్ చేసిన దానికి మొత్తం మళ్ళా టేప్ తెచ్చినాడు.
సరే
అంతా కలిసి ఒక 2000 తీసుకున్నారు మళ్ళా ఫిట్టింగ్. ఇంక ఈ ఏసీ వచ్చేసి నాకు దగ్గర దగ్గర 42,000 దాకా పడింది. 42 41 పడింది. ఇంక ఇది ఫిట్ చేసిన దానికి మళ్ళీ అది ఒక 2,000. ఇంకా మళ్ళా కరెంట్ ఆఫీస్లో టన్ను పెంచుకోవాలంట. సో ఒక టన్ను పెంచుకునే దానికి మళ్ళీ అదొక 2,000 ఎంత అవుతుందంట.
ఆ వైట్ అట్ట పైకి అనొచ్చేమో వెనక.
దగ్గర దగ్గర మనకు ఇది ఫిట్టింగ్ అంతా కలిసి సుమారుగా ఎంత అయింది బా, దగ్గర దగ్గర 47 46 అయితే అయింది. మొత్తానికి ఏసీ అయితే బిగించుకోవాలనుకున్నాము, ఏసీ అయితే బిగించేసుకున్నాము.
ఏమి తేమ అయ్యి
ఏడా ఏమో కానీ సొంతిల్లు ఉంటే బిగించుకుందామని చెప్తానే ఉన్నా దీనికి, కానీ నా బాధ తట్టుకోలేక లేదు బిగించుకోవాలా బిగించుకోవాలా తట్టుకోలేకుండా ఒక చెమటకి అని చెప్పి సో ఇప్పుడు కూడా కారిపోతానే ఉన్నది.
అవును
సో ఈ చెమటకి తట్టుకోలేకే ఏసీ అయితే బిగించుకున్నాము. సో ఇదన్నమాట ఏసీ. ఇంకా ఇక్కడ ఏసీ అయితే ఆడికి కూడా వస్తుంది హాల్లోకి. ఏమో లోపల లోపల నవ్వుకుంటుంది, బయటికి చెప్పను.
చలి పెడుతుంది నాకు.
చలి పెడుతుంది ఆబ్జీ అని ఏమన్నా మాట్లాడినామనుకో గెట్ అవుట్ అయితే అంట, I'm here you her అంట.
ఆ హర్ర అని ఆడ మేన్ ఆఫ్ చేస్తారా.
మెయిన్ ఆఫ్ చేస్తావు ఎర్ర. సో అది సో ఫుల్ హ్యాపీ అనమాట మేము ఏసీ అయితే బిగించుకున్నాం కాబట్టి.
మేమే హ్యాపీ.
చిన్న చిన్న
చూసే వాళ్ళు చాలా మంది అనుకుంటారు అమ్మ వీళ్ళకి ఎంత లెక్క ఉందో, ఏ ఏసీలు బిగించుకున్నారు అయ్యి అనుకుంటారు.
ఫైనాన్స్లో తెచ్చుకున్నాం అయినా మేము క్యాష్ అయితే పెట్టలా.
మేము ఫైనాన్స్లో తెచ్చుకున్నాం, మాకు చాలా అప్పులు కూడా ఉన్నాయి. కానీ మనుషులు మాత్రం పైకి బాగుంటాం.
చాలా అప్పులు ఉన్నాయంటే వాళ్ళు ఏం కడతారా?
చెప్తానా
అవన్నీ చెప్పకూడదు, మనకి మంది చెప్పకూడదు అనమాట.
చెప్పకూడదు. కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి యూట్యూబ్లో లచ్చలు లచ్చలు లెక్క చాలా మంది కూడా మా అత్తను అడుగుతున్నారంట, లక్షలు లక్షలు వస్తున్నాయి మీ కొడుక్కి. ఏ చూపిట్టా చెప్పాలా, లక్షలు లక్షలు వస్తున్నాయి మీ కొడుక్కి అంటారు.
వద్దులే,
మాకు లక్షలు లక్షలు వస్తే మేము ఇల్లు కట్టుకుంటాం ఫస్ట్, మేము ఇల్లు కట్టుకుంటాం.
సర్లే వదిలేసే అవన్నీ అంటా అంటారు పట్టించుకోకూడదు, గమ్మున ఉండాలి.
మాకు లక్షలు అన్ని అప్పులలో తెచ్చుకున్నాం, అది కూడా తెచ్చుకోకూడదు అనుకున్నాం. కాకపోతే ఉడక ఇంట్లో సెగ ఎక్కువ అనమాట, చుట్టూ ఇల్లు లేవు, ఎట్ట చూసినా ఎండ పడుతుంది అనమాట.
ఎండ పడుతుంది.
ఉడక ఎక్కువ తట్టుకోలేము. కిటికీ ఉండే మా ఆయన ఆ పక్క మనుషులు ఉంటారు కాబట్టి కిటికీ తెరసం అసలు.
అసలు ఆ కిటికీ మూసేస్తాను నేను.
అందుకోసమే ఇప్పుడు తెరిచినారు, ఈ రోజు తెరిచినాం మేము. వచ్చి 2 ఏళ్ళు అవుతుంటే ఈ బుద్ధి తెరిచినాం కిటికీ అంతే.
అది కూడా ఇంకా దానికోసం అన్ని బిగిస్తున్నారు కాబట్టి.
అందుకోసం ఆ ఉడక తట్టుకోలేక మాత్రం తెచ్చుకున్నాం. ఇంకా కరెంట్ బిల్ వస్తే గుండెల్లో డబ్ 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 అంటది అనమాట.
సో అప్పుడు దాన్ని ఆఫ్ చేయాలన్నమాట.
ఇంకా ఆఫ్ చేసుకోవాలి. రెండుసేపు వేసుకున్నామా చల్లగా అయిందా, ఫ్యాన్ వేసుకున్నామా ఆఫ్ చేసుకోవాలి.
సో అది మొత్తానికి మా ఇంట్లో ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అయితే నేను
ఇంకొకటి ఉండాలి చిన్ని కోరిక, ఇంకా దక్కట లాస్ట్ దివాని ఒక్కటి.
దివాని. ఇంకా ఆ దివాని వచ్చి ఆ పట్టను కూడా పట్టమాడ మనం.
ఇంకంత ఇంకేం కోరికలు లేవు. ఇల్లు ఉండాదిలే మామూలుగా ఇప్పుడు ఉండే దాంట్లో ప్రస్తుతానికి దివాన్ ఒక్కటైతే సరే.
సో అదనమాట. ఇంక ఇల్లు అయితే కట్టుకోవాలా. ఇంకా చిన్నగా సామాన్లు అయితే తెచ్చుకుంటున్నా. నేనే అన్నీ మొత్తం తెచ్చుకుంటున్నాను అనమాట. ఇటన్నీ మంచం కానీ ఏసీ కానీ ఇట
నువ్వే తెచ్చుకోవాలా నీ సంసారం? ఎవరు తెచ్చిచ్చారు?
అంటే అత్తగారు పెడతారు కదా.
అత్తగోళ్ళు పెట్టరు నువ్వే అంటే అత్త తప్పు కాదు, సాయిబులకి పెడతారు. అంటే సాయిబులకి పెళ్ళి అయితే అత్తగారు మంచం, పరుపు, పరక, చాట అన్నీ తీసిస్తారు. తెలుగు వాళ్ళకి కూడా తీస్తారు డబ్బు ఉండేవాళ్ళు. మనం అంత స్తోమత ఉండేళ్ళం కాదండి.
మీరు అని చెప్పు, మనం కాదు.
మేమే స్తోమత ఉండేళ్ళం కాదు చెప్పుకుంటారులే.
సో అదనమాట మొత్తానికి.
మేము 5 మంది ఆడపిల్లలు అయితే.
అవును అవును, ఫస్ట్ మరి నేనే గమ్మునుండు ఇంకా. సో మొత్తానికి మేమైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వస్తువులు అయితే తెచ్చుకుంటున్నాము.
చెయ్యి పట్టుకున్న నొప్పి.
ఈమె కళ కూడా చాలా వరకు నెరవేర్చాను నేను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. సో అవి కూడా దగ్గరలో నెరవేరుస్తా తదాస్తు. సో చూశారు కదా ఈరోజు మా వ్లాగ్, మా ఇంట్లో ఏసీ బిగించారనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి అలాగే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
thank you so much, love you all, bye bye.
bye.
My AC చూడండి.